Hi guys, welcome to our channel. ప్రస్తుతం మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఎంత సీరియస్గా ఉంటారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగా నాబిల్ దగ్గరకు వచ్చి, నాబిల్ నువ్వు సంచాలకగా కరెక్ట్గా చేసావని అనిపించిందా, ఎక్కడన్నా బయాస్గా చేసావని అనిపించిందా అని అడిగేసరికి నాబిల్ తన చేసిన తప్పు తనే ఒప్పేసుకున్నాడు. అవును సార్, నేను ఒక చోట బయాస్గా చేశాను అంటే అది ఎక్కడో నువ్వు చెప్తావా లేకపోతే వీడియో ప్లే చేసి చూపించినా అని అడిగారు. దీంతో వద్దు సార్, నేనే చెప్తాను. మన బిగ్ బాస్ ఏదైతే వినండి గుర్తుంచుకోండి చెప్పండి అనే టాస్క్లో నేను ప్రేరణకి బస్ సౌండ్ అని చెప్పాను సార్. ఆ విషయంలో నాకు నచ్చలేదు. అలాగే నిఖిల్ కూడా చెప్పడం నాకు నచ్చలేదు. నేను సంచాలకగా వ్యవహరించినప్పుడు కొంచెం ఇదిగా ఉండుంటే బాగుండేది, అక్కడే నాకు బయాస్డ్గా అనిపించింది సార్ అని అంటే, చూసావా చేసిన తప్పును ఒప్పుకున్నవాడే నిజమైన మనిషి. నువ్వు తప్పు చేశానని ఒప్పుకొని ఈ ముందు చెప్పినావు కాబట్టి నేను ఈరోజు నేనేం అనట్లేదు. ఇక నుంచి సంచాలకగా వ్యవహరించేటప్పుడు సంచాలకగా మాత్రమే వ్యవహరించండి, అంతేగాని మీ టీంని గెలిపించుకోవడానికి స్వార్థంగా ఆలోచించుకోకండి. ఇక్కడ మీతో పాటు బయట కోట్ల మంది జనాలు చూస్తూ ఉంటారు. రిపీట్. అంతేకాదు నాబిల్, ఏదైతే సోనియా నువ్వు వరస్ట్ సంచాలక్ అని అందో ఆ విషయం నేను సమర్థించను. నువ్వు బెస్ట్ సంచాలకగా అయితే ఆ రోజు చేసావు కానీ ఈ రోజు అయితే చెయ్యలేవు. అంతేకాదు నాబిల్, నీ ఆట అయితే చాలా బాగుంది, ఇలానే నీ ఆటని కంటిన్యూ చెయ్యి. పాపం నీ ఆట ఏంటో చూపిద్దాం అన్నప్పుడల్లా నిన్నెవరో ఒకరు అవుట్ చేసి పక్కన పెట్టేస్తున్నారంటే, అవును సార్ నా ఆటని ఇంప్రూవ్ చేసుకుందాం అనుకుంటే బిగ్ బాస్ ఏదో ఒక విషయంలో నన్ను ఆడనివ్వకుండా చేసేస్తున్నాడు అనేసరికి, నాబిల్ ఏదో ఒకరోజు నీకు మంచి అవకాశం వస్తుంది, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. అంతేకాదు as is Om Aditya character అయితే దించేసావు. ఏదేమైనా సరే ఎంటర్టైన్మెంట్ టాస్క్లో ఎరగొట్టేసావు నాబిల్, వండర్ఫుల్ అంటూ హోస్ట్ నాగార్జున క్లాప్స్ కొట్టారు నాబిల్కి. మరి మొత్తంగా హోస్ట్ నాగార్జున నాబిల్పై చేసిన కామెంట్స్ పై మీ ఒపీనియన్ సరే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.